Hi hello, welcome to KYD Kitchen. ఈరోజు వీడియోలో రెసిపీ కుల్ఫీని సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ఈ వీడియోని చూస్తూ ఒకసారి ఇదే విధంగా ట్రై చేసి చూడండి. kulfi అయితే టేస్ట్ చాలా బాగా వస్తుంది, నచ్చుతుంది కూడా. ముందుగా ఈ kulfi చేయడానికి నేను స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని తీసుకున్నాను. కడాయిలో 1 లీటర్ పాలని వేస్తున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి మిల్క్ని తీసుకోండి. 1 లీటర్ మిల్క్ని వేస్తున్నాను. ఈ పాలని పొంగు వచ్చేంత వరకు మరిగించాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత సైడ్కి మీగడ కట్టకుండా కలుపుకుంటూ మరిగించాలి. ఈ పాలని కలపకుండా మరిగించకూడదు. అలా కలపకుండా ఉంటే మీగడ సైడ్లకు పట్టేసి మాడిపోతుంది. అలా కాకుండా 2 మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుతూ మరిగించండి. ఇలా కలుపుతూనే మరిగించాలి, లేదంటే సైడ్లకు పట్టేసి మాడిపోతుంది. స్టవ్ని లో ఫ్లేమ్లో సెట్ చేసి ఈ పాలని ఇలా మరిగేంతలోపు నేను మిగతా ప్రాసెస్ని చేసి చూపిస్తాను. ముందుగా నేను ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకున్నాను. ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని తీసుకోండి. నేను ఇక్కడ కాజు, బాదం, పిస్తా పప్పుని తీసుకున్నాను. కాజు ఒకటైనా వేసుకోవచ్చు, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే వేసుకోండి. ఇలా వేసిన డ్రై ఫ్రూట్స్ని పౌడర్ చేసి పక్కకు పెట్టేసి మధ్యలో ఒకసారి పాలు ఇలా పొంగొచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో సెట్ చేసుకొని మరిగించాలి. అలాగే ఒక చిన్న బౌల్ని తీసుకొని అందులో ఒక చిన్న గ్లాసు మిల్క్ని తీసుకున్నాను. ఈ మిల్క్లో నేను ఒక 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని వేస్తున్నాను. నేను చేసుకునే క్వాంటిటీకి ఒక 2 స్పూన్ కస్టర్డ్ పౌడర్ని మిల్క్లో కలిపి వేస్తున్నాను. ఈ పౌడర్ మిల్క్లో కలిసేలాగా బాగా కలిపి తీసుకోండి. ఒక 2 స్పూన్స్ అయితే సరిపోయింది నాకైతే 1 లీటర్ మిల్క్కి. మీరు కావాలనుకుంటే మరి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ మిల్క్ పూర్తిగా ఇలా చిక్కగా అయ్యేంత వరకు మరిగిస్తూనే ఉండాలి. ఇలా మీగడ గడ్డలుగా కడుతుంది కదా, ఆ స్టేజ్ వరకు ఇలా మరిగిస్తూనే ఉండాలి.
పాలు చిక్కగా అయితేనే బాగుంటుంది, బాగా మరిగితేనే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా పాలు బాగా మరిగిన తర్వాతనే కలిపి పెట్టిన కస్టర్డ్ పౌడర్ పాలని కూడా వేస్తున్నాను. కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలి, కలపకపోతే కస్టర్డ్ పౌడర్ కొంచెం ఉండలు కట్టినట్టు అవుతుంది. అలా కాకుండా ఇలా కలుపుతూనే మరిగించాలి. కస్టర్డ్ పౌడర్ వేసినాక ఇందులో టేస్ట్ కోసం నేను షుగర్ని కూడా యాడ్ చేస్తున్నాను. షుగర్కి బదులుగా మిల్క్ మేడ్ అయినా వేసుకోవచ్చు. నేను ఒక 5 స్పూన్ల షుగర్ని వేస్తున్నాను. మీ టేస్ట్కి సరిపడా మీరు షుగర్ని వేసుకోండి. అలాగే ఫ్లేవర్ కోసం నేను చిటికడు ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేశాను. ఇలా షుగర్ పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలి. పాలు ఇలా థిక్నెస్ వచ్చిన తర్వాత ఇందులో నేను ముందుగా మనం మిక్సీలో వేసి పెట్టిన కాజు బాదం పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులో కాజు ఒకటైనా పౌడర్ చేసి వేసుకోవచ్చు, కానీ నేను ఇందులో కాజు బాదం పిస్తా 3 కలిపి యాడ్ చేశాను పౌడర్ చేసి. ఇలా డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా వేసిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసిన తర్వాత ఈ మిల్క్ పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. ఇలా చల్లారిన తర్వాతనే ఈ పాలని మిక్సీలో వేయడానికి నేను ఒక మిక్సీ జార్ని తీసుకున్నాను. ఇలా తయారు చేసి పెట్టిన kulfi మిశ్రమాన్ని ఇలా మిక్సీ జార్లో వేసి స్మూత్గా అయ్యేలాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసిన తర్వాత ఈ కుల్ఫీని ఇలా నా దగ్గర kulfi కప్స్ ఉంటే వీటిలో వేసి తీసుకుంటున్నాను. ఇలా కాకుండా గ్లాస్లో వేసైనా చేసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా ఎలా అయినా గ్లాస్లో కానీ చిన్న బౌల్లో కానీ వేసి చేసుకోవచ్చు. ఇలా kulfi కప్స్లో కొన్ని గ్లాస్లో కొంచెం వేసి తీసుకుంటున్నాను. మీరు నచ్చిన విధంగా మీరు ట్రై చేసి చూడండి. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడానికి అలాగే గ్లాస్ పైన నేను ఒక సిల్వర్ పేపర్ తోటి క్లోజ్ చేసి తీసుకున్నాను. అలాగే నా దగ్గర ఐస్ క్రీమ్ని స్టిక్స్ కూడా ఉంటే ఇలా స్టిక్స్ కూడా పెట్టేసి ఇది డీప్ ఫ్రిడ్జ్లో 7 to 8 hours అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీసి ఈ కుల్ఫీని రిమూవ్ చేయడానికి ముందుగా నేను ఒక గిన్నెలో కొన్ని వాటర్ని తీసుకొని అందులో kulfi గ్లాస్ని పెట్టి తీస్తే ఇలా ఈజీగా వచ్చేస్తుంది kulfi.
ఇలా ఇదే విధంగా ఈ వీడియోని చూస్తూ ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, నచ్చుతుంది కూడా. ఒకసారి ట్రై చేశారంటే మీకే తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching KYD Kitchen.